సింహరాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో కెరీర్, వ్యాపారం ఇలా ఉంటుంది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో సింహరాశికి ఉద్యోగపరంగా సానుకూల ఫలితాలున్నాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్లు ఉంటాయి. ఉన్నత అధికారుల మద్దతు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ ఏడాది తొలి అర్ధభాగం కొంత ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. కానీ రెండవ సగం అసాధారణంగా కనిపిస్తుంది. బృహస్పతి ప్రభావంతో ఈ సంవత్సరం మీ కెరీర్, వృత్తి జీవితంలో మీకు అనుకూలంగా ఉంటుంది. మరోవైపు శని మీ లక్ష్యాలను సాధించడానికి మీ ప్రయత్నాలకు, నిబద్ధతకు మద్దతు ఇస్తాడు. ఉద్యోగ రంగంలోని సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మీ వృత్తి జీవితంలో అత్యంత ప్రతిఫలదాయకమైన సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను ఆశావాదంతో చేరుకుంటారు. వాటిని సులభంగా సాధిస్తారు. గత ప్రయత్నాలన్నీ, చేసిన పనులన్నీ ఈ సంవత్సరం ఫలిస్తాయి. మీ సహోద్యోగులకు, సహచరులకు స్ఫూర్తినిస్తారు. శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు సరికదా. మీ పనికి లేదా ప్రతిష్టకు హాని కలిగించలేరు. రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి జాతకులు మీ కలలను సాకారం చేసుకుంటారు. ఈ సంవత్సరం నుండి మీరు కెరీర్ పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే ఉద్యోగపరంగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. కొన్ని తేలికపాటి ఇబ్బందులు తలెత్తే ఆస్కారం ఉండటంతో కాస్త అప్రమత్తత అవసరం. ముఖ్యంగా మార్కెటింగ్, నిర్వహణ విభాగంలో ఉన్నవారు మెరుగైన ఫలితాలను చూస్తారు. ఉపాధ్యాయులు, న్యాయవాదులు కూడా కెరీర్ వృద్ధి గడిస్తారు. మీరు మీ గురువులు, ఉపాధ్యాయుల సలహాలను అనుసరించినట్లయితే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో వ్యాపార రంగంలో సింహరాశి వారు ఏమీ ఆశించవచ్చు? వ్యాపారంలో సింహరాశి జాతకులకు స్థిరమైన లాభాలను చూడవచ్చు. కానీ తీవ్రమైన కృషి అవసరం. శ్రద్ధగా, గట్టి సంకల్పంతో పనిచేయాలి. లేకపోతే నష్టాలు కూడా జరగవచ్చు. రెండు వేల ఇరవై ఐదు తొలి అర్ధభాగంలో వాణిజ్యం వృద్ధి నెమ్మదిగా ఉంటుంది. అదనపు సవాళ్లు, అడ్డంకులను ఎదుర్కోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వితీయార్ధం ఆశాజనకంగా కనిపిస్తోంది. ముఖ్యంగా స్టార్టప్లకు, పెట్టుబడిదారులకు బోల్డ్ ఐడియాలను అందించడానికి అనుకూలం. కంపెనీలు మంచి పెట్టుబడిని పెంచుతాయి. ఇది మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, గణనీయమైన వృద్ధిని చూడటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వితీయార్ధంలో లాభాలు అపారంగా ఉంటాయి. కొత్త ప్రాంతాలు లేదా క్షేత్రాలలో కూడా విస్తరణ జరగవచ్చు. Consultancy, marketing, advertising, writing, C A C S, టూరిజంకు సంబంధించిన వ్యాపారాలు ఈ సంవత్సరం తులనాత్మకంగా మరింత వృద్ధిని సాధిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.